తాడిపత్రి మార్కెట్ యార్డ్ చైర్మన్ భూమా నాగరాగిణి ఆధ్వర్యంలో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం తాడిపత్రి వ్యవసాయ మార్కెట్ యార్డ్లో జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మార్కెట్ యార్డ్లో ప్రతి షాప్ ముందు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ భూమా నాగరాగిణి మాట్లాడుతూ ప్రతి షాప్ రూమ్ నిర్వాహకుడు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకూడదని హమాలీలకు అవగాహన కల్పించారు. మనం పర్యావరణాన్ని కాపాడుకుంటే ఆరోగ్యంగా ఉంటామని, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో market yard secretary Ranganath, market yard సిబ్బంది పాల్గొన్నారు.
ప్రకారము, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారము ఈ క్లీన్ ఎయిర్ స్కీమ్ చేస్తున్నాం మనము. గవర్నమెంట్ ఏదో పెట్టింది, ఎందుకు చేస్తున్నాం ఇవన్నీ అని మన పనులు మానుకొని అనుకోవచ్చు. మనం ఇంట్లో ఏ విధంగా పెట్టుకుంటామండి, ఏ విధంగా పెట్టుకుంటాం, మనది అనుకునే వాళ్ళకి ఏ విధంగా పెట్టుకుంటాం, ఎంతో నీట్గా పెట్టుకుంటాం. సో మనం ఉండే అంటే ఇంట్లో కొంచెం సమయమే నిద్రపోవడానికి, కేవలం తినడానికి అలా వెళ్తాం. ఎక్కువ సమయం మనము వ్యాపారం చేసుకొని మనం బ్రతుకు తెరువు కోసం ఉంటాం. అటువంటి వ్యాపారం మనం దైవంతో సమానం. అటువంటి పరిసర ప్రాంతాలు ఎవరి బాధ్యత అండి? నా ఇల్లు నా బాధ్యత, నా ఆఫీస్ కూడా నా బాధ్యత. సో నేను ఈ రోజు నుండి నా ఆఫీస్ ని ఏ విధంగా పెట్టుకుంటానో మీరందరూ కూడా మీ పరిసర ప్రాంతాలు అన్ని కూడా అలా పెట్టుకుంటే ముఖ్యంగా దానివల్ల ఎవరికో ఉపయోగం కాదండి, మన ఆరోగ్యమే బాగుంటుంది. మన ఆరోగ్యం బాగుంటే మనం ఇంకా కొద్ది రోజులు బ్రతకగలుగుతాం, ఏమైనా చేయగలుగుతాం. ఆ ఎవరిదోలే ఏమోలే అని అనుకుంటే మెయిన్ దాని వలన వచ్చే గాలి పీల్చి మనమే కాలుష్యం అయ్యి ఇప్పుడు మనం ఏం చెయ్యకుండానే అనారోగ్యాలు వద్దనుకున్నా వస్తున్నాయి కదా. అట్లాంటిది మన పరిసర ప్రాంతాలన్నీ చూస్తేనే మనం ఏంటో డిసైడ్ చేస్తారు. ముందే మన తాడిపత్రిలో జేసీ గారి దయ వలన ఎంత క్లీన్ గా ఉందంటే అంత క్లీన్ గా ఉంది. అటువంటి ఆయన ఆయన ఆరోగ్యంని కూడా పక్కన పెట్టి మనకి ఎంతగా నీ క్లీన్లీనెస్ గురించి కానీ మనం బాగుండాలని కోరుకునేటప్పుడు అటువంటి ఊర్లో ఉన్నప్పుడు మన వంతుగా మనం ఏం చేయనక్కర్లేదండి. మీ డ్యూటీ మీరు చేసుకొని హ్యాపీగా సంపాదించుకుంటూ మన క్లీన్లీనెస్, మన చుట్టూ పరిసర ప్రాంతాలు క్లీన్ గా ఉండాలి. ఇంతకు మించి మేము ఏం చెప్పము. బట్ ఇంత సాఫ్ట్ గా చెప్తుంది ఏమేనంటే, మీరు ఎప్పుడైతే కూడా మీ క్లీన్లీనెస్ మీరు సరిగ్గా చేయలేదో దాని వంతు యాక్షన్ కూడా నేను తీసుకుంటాను. ఫస్ట్ ఏదైనా కూడా చెప్పి చేస్తాము, లేదు అంటే దాని ప్రభావం మీరు కూడా పడాల్సి ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు సహకరిస్తేనే మన మార్కెట్ యార్డ్కి కృషి చేసి మనము మా ఉన్నత అభివృద్ధిలో చేయగలుగుతాము. సో దానికి సంబంధించి ప్రతి ఒక్కరూ మీ మీ బాధ్యతగా క్లీన్ గా ఉండండి, టైంకి రండి, మంచిగా మీకు ఏమైనా ఉంటే కూడా మాతో డిస్కస్ చేయండి. We are all with you. Sir ఉన్నారు మనకి. సో ఏదైనా ఉంటే కూడా మా సిబ్బందితో మాట్లాడచ్చు, మాతో మాట్లాడచ్చు. ఏమైనా కలిసి వర్క్ చేసుకుందాం, కలిసి అభివృద్ధి సాధిస్తాం. ఓకేనా? Thank you.
క్లీన్లీనెస్ వాళ్ళు మెయింటైన్ చేయలేరు.
వాటర్ రావడం లేదు, రావడం లేదు.
సన్నగా వస్తున్నాయి.
సన్నగా వస్తున్నా సార్.
చాలా అంత తక్కువ కష్టం,
అదే మన ప్రెషర్ కావాలంటున్నది.
మొన్న ఎక్కువ ఎక్కువ ఫోర్స్ ఎక్కువ ఉండాలన్నా.
అంత తక్కువ వర్కౌట్ కాదు, ఫోర్స్ ఎక్కువ.
రా, అందరూ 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 ఇక్కడ ఈ పక్క తీసుకురా.
అంటే వాటర్ ఏమన్నా వాటర్
నీట్గా నీట్గా పెట్టండి, నీట్గా.
ఎక్కడ
మట్టి వేయాలి మీరు. మట్టి మట్టి వేసి తొక్కి మళ్ళీ నీళ్ళు పెట్టండి.
కొడవలి తీసుకో, కొడవలి తీసుకో, కొడవలి కొడవలి పోయి.